మరోసారి ఎమ్మెల్యే వర్గీయులు దండుపల్లెలో ఒక పిరికి పంద చర్య చేసినారు. 10 రోజుల కిందట కూడా వాళ్ళకు ఆ ఊర్లో వాళ్ళ జెండా కట్టుకునేటప్పుడు మా జెండాను తీసేయడం, మీ జెండా కట్టుకోండి, మా జెండాను ఎందుకు తీసేస్తున్నారు అనే దానికి వాళ్ళు మా వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. మా వాళ్ళు కూడా ఆ రోజు ప్రతిఘటించినారు. ఎక్కడి నుంచో వచ్చి మీరు మా ఊర్లో జెండా కడుతున్నారు, కట్టుకోమని చెప్పినాం, కానీ మా జెండాను పీకాల్సిన అవసరం ఏముందని దగ్గర నుంచి గొడవ మొదలైంది. ఈరోజు ఇంటి దగ్గర ఎవరు లేని టైంలో దాదాపు 10 మంది వచ్చి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను కొట్టడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ఆ ఊర్లో 10 రోజుల కిందట జరిగినప్పుడు పోలీస్ పికెటింగ్ కూడా పెట్టినారు ఇద్దరు కానిస్టేబుల్. కానిస్టేబుల్ల ముందర కూడా పోలీసు వాళ్ళు ఉండారని విషయాన్ని కూడా గమనించకుండా, లేదా వాళ్ళు ఉండారని ఒక భయం లేకోకుండా కూడా వాళ్ళు అక్కడికి వచ్చి దాడి చేయడం అనేది ఈరోజు అధికారం ఉందని అధికార మదంతో ఈరోజు వైసీపీ నాయకులు వ్యవహరిస్తున్నారు. ఇది పద్ధతి కాదు. గతంలో కూడా మేము హెచ్చరించినాము. ఇంతకింత ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా 2 నెలల్లో మా గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా మేము ఇంతకింత మీకు తిరిగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అమాయకుల మీద రెచ్చగొట్టి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఈ విధంగా రెచ్చగొట్టి పంపించడం అనేది అతని చేతగానితనం. నువ్వు 4 సంవత్సరాల 9 నెలలు జమ్మలమడుగుకు ఏం అభివృద్ధి చేసినావు? లేకపోతే ఉద్యోగాల విషయాల్లో కానీ, లేకపోతే జమ్మలమడుగు అభివృద్ధి విషయంలో నువ్వు ఏం చేసినావో ముందు ప్రజలకు చెప్పాలా. కాబట్టి ఈరోజు మీకు మీ నాయకునికి ఒక భయాందోళన గురవుతున్నారు. మనం ఏం చేయలేదు, ఇట్లా ప్రజల్లో రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దీన్ని ప్రతిఘటించే పరిస్థితులలో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు జరిగిన విషయంలో మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. పోలీసు వాళ్ళకు కూడా మేము మీరుండగా కూడా మాకు భద్రత లేనప్పుడు ఏ విధంగా ఉంటుందో రేపు రానున్న రోజుల్లో చూసుకోండి. కాబట్టి మేము ఇక్కడ పోలీసు వాళ్ళని కూడా చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు ప్రొటెక్షన్ ఇవ్వలేని పరిస్థితిలో మేము మా అంతకు మేమైనా మా దండుపల్ల గ్రామంలో మా నాయకులకు మేము ప్రొటెక్షన్ ఇవ్వడానికి కూడా సిద్ధమవుతామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. పోలీసు వారికి మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇటువంటి చర్యలను పూర్తిగా మీరు కంట్రోల్లో తెచ్చుకోకపోతే రానున్న రోజుల్లో ఇదే ఎమ్మెల్యే గారు ఇట్లా చిల్లర రాజకీయాలు చేయనీకి అతని ఎత్తిన చెయ్యి, అతని మాట తీరు కానీ అతను రెచ్చగొట్టి ప్రజలను వాళ్ళ నాయకులను ఉసిగలుపుతున్నాడు. దయచేసి పోలీసు వాళ్ళు కూడా ఇవన్నీ గమనించి చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నాం.
జై భూపేశ్ రెడ్డి. చదిపిరాళ్ళ భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం.